35 ఏళ్ల క్రితం చదువుకున్న పాఠశాలలోనే ఆత్మీయ కలయిక పేరిట అంతా ఓ చోటికి చేరి ఆనాటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఇందుకు విశాఖ జిల్లా గాజువాక సమీపం మింది జెడ్పీ హైస్కూల్ వేదికైంది. 1990, 1991 10వ తరగతి బ్యాచ్ విద్యార్థుల ఈ కలయిక ఆనందోత్సాహాలతో నిండిపోయింది. ఎక్కడెక్కడో స్థిరపడ్డ వారంతా ఈ వేడుకల్లో పాల్గొని గత జ్ఞాపకాలను పంచుకున్నారు. అప్పటి ఉపాధ్యాయులు జగన్నాథ మాస్టారు దంపతులతో పాటు హిందీ మాస్టర్ అప్పలరాజు, ప్రస్తుత హెడ్ మాస్టర్ ఆంజనేయులను సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. గురువులకు పాదాభివందనం చేసి గురు భక్తిని చాటారు. గతాన్ని గుర్తు చేసుకోవడం ఒక గౌరవం, గురువులను సత్కరించడం ఒక బాధ్యత, మిత్రులను కలుసుకోవడం ఒక వరం. ఈ రియూనియన్ లో ఆ మూడింటిని ఒకే వేదికపై చూసిన అదృష్టం తమకు దక్కిందని పూర్వ విద్యార్థులు పేర్కొన్నారు. కార్యక్రమం విజయవంతం కావడంపై ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జిల్లా కార్యదర్శి గుండుపల్లి శ్రీనివాసరావును అభినందించారు. కార్యక్రమంలో శ్రీనివాసరెడ్డి, చుక్క శ్రీనివాస్, పిలక త్రినాథ్, గుంటూరు అనురాధ, జానకి రామయ్య, షేక్ అలీ, గుజ్జు శ్రీరామరెడ్డి, సర్వేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
All of them, like, they're giving an inspiration to the younger generations how to maintain a friendship. And on this special day they all gathered. Since many days my dad has been excited about this incident, and he's gathering all his friends all the time. As a person he is in home, but his mind and brain is with his friends, and he has been dreaming of to meet all these people. And పిలవగానే అందరూ వచ్చారు. Thank you uncle. And మీరు కూడా చాలా హెల్ప్ చేశారు. అండ్ ఈవెన్ లేడీస్, జెంట్స్ అందరూ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సో దానివల్ల మాకేమనిపిస్తుంది అంటే ఫ్రెండ్షిప్ అంటే వీళ్ళందరిలాగా పిలవగానే రావాలి, లైక్ ఇలా మీట్ అవ్వాలి, అకేషన్ ఉండాలి అని అనిపిస్తుంది. అండ్ 35 ఇయర్స్ అయింది వీళ్ళు అందరూ మళ్ళీ కలిసి. సో ఈ డే అంతా వీళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you.
Okay, చెప్పండి.
అందరికీ నమస్కారం. ముందుగా ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చినటువంటి మా జర్నలిస్ట్ మిత్రులందరికీ ముందుగా మా 1991 బ్యాచ్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సుమారు ఈ స్కూల్ నుంచి 35, అంటే 1990-91 బ్యాచ్ నుంచి మేము 10th class చదివి వెళ్ళిపోవడం జరిగింది. 35 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ రోజు కలవటం, అది ముఖ్యంగా ఫ్రెండ్షిప్ డే అవడం మాకు చాలా గర్వం. ఫ్రెండ్షిప్ డే అనేది మేము అనుకోకుండా చేసుకున్న ప్లాన్ అది. మేము ముందు నుంచి రెండు డేట్లు అనుకున్నాం, కానీ ఫ్రెండ్షిప్ డే నాడు 3వ తారీఖు అనుకున్నాం, ఆగస్టు 3. అది లక్కీగా ఫ్రెండ్షిప్ డే అని తర్వాత తెలిసింది. ఈ యొక్క ఫ్రెండ్షిప్ డేకి ప్రతి ఒక్కరు నాతోటి మిత్రులు అందరూ కూడా చాలా సహాయ సహకారాలు అందించారు. మేము ఫోన్ చేసిన వెంటనే లేడీస్ కానీ జెంట్స్ కానీ అందరూ కూడా మేమందరం నీతో పాటు ఉంటాం, ముందుకు ఉంటాం, నువ్వు తప్పకుండా ఈ కార్యక్రమం ముందుకు చెయ్యు, ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా ముందుకు సాగు, మీ వెనక తదితరులు మేము ఉంటాం అని చెప్పినందుకు నా తోటి మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి రూపకర్తలైనటువంటి పిలక త్రినాథ్, అలాగే సర్వేశ్వరరావు, చొక్క శ్రీనివాసరెడ్డి, మా సోదరుడు చొక్క శ్రీను నాకు బాగా సహకారాలు. ఆడవాళ్ళందరినీ, ఇంతమంది ఆడవాళ్ళందరినీ అంటే సుమారు 35 సంవత్సరాలు అవుతుంది. మేము ఎక్కడో ఎవరు ఎక్కడ ఉన్నారో మాకు తెలియదు. వాళ్ళందరితో ఒక్కొక్కరు ఇంటికి వెళ్ళి మీ నెంబర్లు అడగగానే వాళ్ళు కొంచెం సంకోచించేవారు. అంటే పరిస్థితులు అలాగ ఉన్నాయి, దాన్ని మనం ఏమన్నాం. అప్పుడు నేను ఏం చేశాను, నాకు ఎవరో ఒకరు ఆడవాళ్ళు దొరికితే బాగుంటుంది అనుకున్నప్పుడు గుంటూరు అంటారు నా క్లాస్మేట్ అమ్మాయి మాకు కలవడం జరిగింది. తను మాత్రం నాకు చాలా హెల్ప్ చేసింది. ఇంతమంది రావడానికి ప్రధాన కారణం మాత్రం లేడీస్ రావడానికి ఆవిడే. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చినట్టుగా మాస్టర్లకి అలాగే సోదరులందరికీ కూడా హృదయపూర్వక మా అపూర్వ కలయిక 1990-91 బ్యాచ్ సోదరుల తరపున మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. Happy friendship day. Thank you.
All ఇక్కడికి హాజరైనటువంటి ప్రధాన ఉపాధ్యాయులు, అప్పటి ప్రధాన ఉపాధ్యాయులు, ఇప్పటి ప్రధాన ఉపాధ్యాయులు, అలాగే మాస్టర్స్ కూడా. మాది 1991 బ్యాచ్ అండి. అంటే దగ్గర దగ్గర 35 సంవత్సరాలు అయింది. ఇప్పటి ఈ రోజు ఇలా ప్రత్యేకంగా ఇలా కలుసుకోవడం అనేది చాలా అరుదైన సంఘటన. ఎందువల్లంటే ప్రజెంట్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఎవరు ఎక్కడ ఉన్నారు అనేది ఎవరికి కూడా తెలియదు. కానీ అప్పటి విద్యార్థులు కొంతమంది, గుండుబిల్లి శ్రీను గారు, నెక్స్ట్ చుక్కా శ్రీనివాసరావు, ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళందరూ గ్యాదర్ అయ్యి ఒక ప్లాన్ చేసి ఈ రోజు ఇటువంటి ప్రోగ్రామ్ ని ఇలాగా జరిపించారండి. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇప్పుడు అందరినీ చూసి ఒకసారి అయితే మేము చాలా ఫాస్ట్ కి వెళ్ళిపోయాము. ఆ మెమరీస్ అలాగా జస్ట్ మేము కొంచెం రివైజ్ చేసుకుంటున్నాము. అప్పటి ఈ ప్రజెంట్ ఇప్పుడు పోలుస్తున్న విద్యా సంస్థలు, అప్పుడున్న విద్య చాలా డిఫరెన్స్ అండి. ఇప్పుడు జనరేషన్ ఫుల్లీ చేంజ్డ్ అండి. ఎందుకంటే కాన్సెప్ట్ ఏంటి, కంటెంట్ ఏంటి చాలా మారిపోయింది. అప్పటి విద్యా విధానము ఇప్పటి విద్యా విధానము చూస్తే చాలా తేడా ఉంది. అప్పటి విషయాలు అయితే మేము చాలా ప్రతి విషయాన్ని సీరియస్ గా తీసుకొని ఇలాగైనా చదవాలి, మాలో చాలా పోటీతత్వం ఉండేదండి అప్పటి విద్యార్థుల్లో. ప్రజెంట్ అయితే ఇప్పుడు అది కనిపించడం లేదు. జస్ట్ ఫర్ మార్క్స్, మార్క్స్ వస్తే చాలు అని పేరెంట్స్ ఒక దృక్పథంతో ఉన్నారు. What is the marks, what is the use of the marks? Marks ఏం చేసుకుంటామండి? కావాల్సింది కంటెంట్ పిల్లలకి. ప్రతి పేరెంట్ కూడా అది గుర్తించి పిల్లలకి ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీ ఇవ్వాలండి. అంతేగాని మార్క్స్ వస్తే చాలు, అది మా అబ్బాయి ఇలాగా అలాగ ఇన్ని మార్క్స్ కొట్టాడు. ఒక అమ్మాయి రీసెంట్ గా లాస్ట్ ఇయర్ 10th result లో 600 out of 600 అండి. అంటే being a teacher, I'm teacher గా వర్క్ చేస్తున్నాను నేను, ఆ మాట చెప్పకూడదు. లాంగ్వేజెస్ లో 100, how they government gave the full marks, we don't know that one. Real it's a bad thing. Languages లో ఎప్పుడు కూడా 100 అవుట్ ఆఫ్ 100 అనేది ఇవ్వడం జరగదు. కానీ 100 మార్క్స్ వచ్చాయండి. ఇది చాలా బాధాకరమైన విషయం. అలా అని మార్క్స్ కోసం మనం ఎప్పుడు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు. What they are learning, the content, what is the accept, we have to think that one and we have to suppose and we have to give more energy to every student. Then only they get their achieve their goals, what not, they'll get everything. So that I appreciate all our seniors, my friends to arrange this beautiful arrangements and everything. Thank you, thank you so much.